అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది టేస్ట్లో ఏమాత్రం ఎక్కడ తక్కువ లేకుండా ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యితోటి అయితే మనం మటన్ బిర్యానీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా అర కేజీ బాస్మతి బియ్యాన్ని ఇలాగ ఒక గిన్నెలో వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ మటన్ని బాగా శుభ్రంగా కడిగి ఇలా తీసుకొని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మటన్ సరిపడినంత ఉప్పు, కొద్దిగా నీళ్ళు ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికేలోపు ఇప్పుడు బిర్యానీ మసాలా మనము మరోవైపున ప్యాన్ పెట్టేసి ఇలాగా వేపుకుందాము. రెండించులు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాసి పువ్వు, ఒక మరాఠీ ముక్కు, రెండు బిర్యానీ ఆకు, ఐదు యాలక పలుకులు, ఒక ఐదు లవంగాలు, జాపత్రి కొద్దిగా, చిన్న జాజికాయ, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, ఈ స్పూన్ తోటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలా గరం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత లైట్గా మాడకుండా ఇలాగా వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతోపాటు నేను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న సోంపు పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా ఫైన్ పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడైతే పౌడర్ ఆడించేసుకున్నాం. ఇప్పుడైతే ఒక ప్లేట్ వేసుకుందాం. చూసారా ఇలా ఉండాలి. అదే మిక్సీ జార్లో మనము ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, దీంతోపాటు మీడియం సైజు మూడు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా గ్రైండర్ ఆడించుకొని ఇప్పుడు ఇలాగా తీసుకోవాలి. ఇలా ఆడించుకున్న తర్వాత ఇప్పుడైతే నాలుగు విజిల్ వచ్చేంత తర్వాత మటన్ అయితే ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు మటన్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. మటన్ వచ్చేసి బాగా ఉడికిపోయింది. ఈ ఉడికిన మటన్ని ఇప్పుడు ఇంకో గిన్నెలో మార్చుకుందాము. మార్చేసుకున్న తర్వాత ఇదే కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, నెయ్యి ఈ ఒక్క టేబుల్ స్పూనే, అది కూడా చిన్న టేబుల్ స్పూన్ చూసుకోండి. ఈ నెయ్యితోటే నేనైతే బిర్యానీ చేయబోతున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిని ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము.
ఇంతకు మించి నెయ్యి వేయను, ఆయిల్ కూడా వేయను. ఇదే టేబుల్ స్పూన్ తోటి ఇప్పుడు మనం బిర్యానీ అయితే చేయబోతున్నాం. రెండు ఉల్లిపాయలు నిలువు కట్ చేసుకొని నెయ్యిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కింద చిన్న అడుగు పట్టినట్టుగా ఉంటే ఇందులో కొద్దిగా అయితే నీళ్ళైతే వేసుకోవాలి. ఇలాగ కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఇప్పుడు మనం వేపుకోవాలి. కనిపిస్తుందా మీకు ఆయిల్ ఎక్కడైనా? కనిపించలేదు కదా, ఆయిలే లేదు అస్సలు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఆ ఉల్లిపాయలు ఎక్కడో అయిపోయి అయిపోయింది. ఇప్పుడు ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇప్పుడు మనం బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి బాగా పచ్చి వాసన అయితే పోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పుదీనా, ఈ టమాటా ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొద్దిగా మిక్సీ కడిగిన నీళ్ళు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా పౌడర్ని వేసుకుందాము. ఈ మసాలా పౌడర్ని అంతా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను కారపొడి వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒకటికి రెండు చప్పున నీళ్ళైతే వేసుకోవాలి. నేను ఒక గిన్నె అయితే బాస్మతి బియ్యం తీసుకున్నాను కదా, ఈ గిన్నెతోటి అయితే రెండు గిన్నెల నీళ్ళు అయితే వేసుకోవాలి. ముందుగా అయితే మామూలు నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు మటన్ నీళ్ళు కూడా వేసుకోవాలి. ముందుగా మటన్ వేసుకుందాము. మటన్ ఉడికించాం కదా నీళ్ళు, ఆ నీళ్ళతో పాటు ఇంకొద్ది నీళ్ళు వేసుకుని మరొక గిన్నె నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీటికి సరిపడినంత ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిన తర్వాత బాస్మతి బియ్యం కడిగేసి నీళ్ళు వార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని రెండు విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా రెండు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ని ఆపేసి విజిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతను తీసుకోవాలి. చూసారా, సూపర్గా అయితే మనకి ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యితోటి అయితే మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఇప్పుడు వెంటనే కనుక ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాడితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్.